దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మనమందరము రక్షించబడిన మనమందరము ఒక శరీరంలో భాగాలమే, అవయవాలమై ఉన్నాము. కాబట్టి మనము ఒకరికొకరము సహకరించుకుంటూ ముందుకు సాగిపోవాలి అని పరిశుద్ధ లేఖనాల ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు. చూద్దాము లేఖన భాగము. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 25వ వచనం మనం చూసినట్లయితే, మనము ఒకరికొకరము అవయవములై ఉన్నాము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మునుపు మనం విడిభాగాలమే, విడి మనుషులమే, మునుపు లోకస్తులమే, పాపంలో ఉండినటువంటి వారు, మన ఇష్టానుసారమైనటువంటి జీవితం జీవించినటువంటి వారమే. అయితే రక్షించబడిన తర్వాత యేసు క్రీస్తు వారి యొక్క శరీరములో మనం భాగమయ్యాం. ఆయన శరీరములో మనం అవయవములమై ఉన్నామండి. పార్ట్స్ అయ్యాము, బాడీ పార్ట్స్ మనం. రక్షించబడిన ప్రతి వ్యక్తి ఏ దేశస్థుడైనా కానివ్వండి, అమెరికా వాడు కావచ్చు, ఆఫ్రికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, ఇండియా కావచ్చు, చైనా కావచ్చు, Burma, Bhutan, Pakistan, Germany, Japan, England, ఏ దేశస్థుడైనా సరే మారు మనస్సు పొంది పశ్చాత్తాప్తుడై తన పాపాల నిమిత్తం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో బాప్తిస్మం పొంది ప్రభు వారి యొక్క శరీరంలో ఆయన రక్తంలో పాలుపంపులు పొందితే ఆ వ్యక్తి క్రీస్తు శరీరంలో భాగమై ఉన్నారు. మనమందరము క్రీస్తు యొక్క శరీరంలో అవయవములమై ఉన్నామండి. బాడీ పార్ట్స్గా మనం ఉన్నాం ప్రియులారా. మనం ఒకరికొకరు సహకరించుకుంటూ ఉండాలి. శరీరంలో ఉన్నటువంటి భాగాలన్నీ ఎలా సహకరించుకుంటున్నాయో, కళ్ళు, చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు, లోపల శరీరం లోపల ఉన్నటువంటి భాగాలు, గుండె, మూత్రపిండాలు, లివర్, ఇవన్నీ ఒకదానికొకటి ఎలా సహకరించుకుంటూ ఈ శరీర నిర్మాణము జరిగించి ఎలా పనులు చేసుకొని ఉంటున్నారో, అలాగే మనము కూడా ఒకరికొకరము సహకరించుకుంటూ, ఒకరి సుఖ దుఃఖాలు యందు ఒకరు పాలు పొందుతూ, ఒకరి మేలు ఒకరు కోరుకుంటూ, ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఈ విశ్వాసయాత్రలో ముందుకు సాగిపోవాలని దేవుని యొక్క ఉద్దేశం ప్రియమైనటువంటి ప్రజలారా. ఎందుకంటే మనమందరము అవయవములై ఉన్నాము, క్రీస్తు శరీరంలో అవయవములై ఉన్నాము.
క్రీస్తు శరీరంలో మనము భాగస్థులమై ఉన్నాం కాబట్టి మనమందరం ప్రేమ కలిగి నడుచుకుందాం, ఒకరినొకరు సహించుకుందాం, క్షమించుకుందాం. సహించలేని పనులు జరుగుతాయి. కొంతమంది వ్యక్తులు మనల్ని గాయపరుస్తారు, లేదా మనమే కొంతమందిని గాయపరుస్తాం. కొంతమంది వ్యక్తులు స్వార్థంగా నడుచుకుంటారు, కొంతమంది వ్యక్తులు లాభాపేక్ష కలిగి ఉంటారు. వారందరిని మనం క్షమించుకుంటూ సహించుకుంటూ ఈ విశ్వాసయాత్రలో ముందుకు సాగిపోవాలనేదే దేవుని యొక్క ఉద్దేశం ప్రియులారా. ఎందుకంటే మనమందరము ఒకరికొకరు అవయవమై ఉన్నాము. సహోదర ప్రేమ కలిగి ఒకరినొకరు క్షమించుకుంటూ సహించుకుంటూ ముందుకు సాగిపోదాము. దేవుని యొక్క రాజ్యంలో చేరుకుందాం. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.